మీ కరతల ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం. ఈ సన్మాన కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా శ్రీమతి రోజా మధిర గారిని, శ్రీ కొమరవోలు శ్రీనివాసరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ముందుగా శ్రీమతి విజయలక్ష్మి గారు, డాక్టర్ సిహెచ్ త్రినాథరావు గారు మీ అందరి కరతల ధ్వనుల మధ్య వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వీరిరువురికి కూడా సంస్థ పక్షాన ఆత్మీయ సన్మానాన్ని నిర్వహించవలసిందిగా కోరుతూ డాక్టర్ సిహెచ్ త్రినాథరావు గారికి కొమరవోలు శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా శ్రీ ఎంఎస్ఎన్ గారు, రవిబాబు గారుల సమక్షంలో సంస్థ పక్షాన వారికి ఆత్మీయ సన్మానాన్ని నిర్వహించడం జరుగుతుంది. Thank you so much sir. కార్యక్రమంలో మీ అద్భుతమైనటువంటి సహకారానికి.